హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే వేడి వేడిగా అయితే బీట్రూట్ తాలింపు అయితే చేసేసానండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నం, పప్పు, బీట్రూట్ తాలింపు వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూస్తాం. ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మీకు ఎక్కువ ఆయిల్ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకున్నానండి. అవి కాస్త చిట్టుపట్లాడిన తర్వాత 3 ఉల్లిపాయలను అయితే తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇవి కాస్త వాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. అదేవిధంగా 4 పచ్చిమిర్చిని కూడా సన్నగా పొడవుగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. మీకు స్పైసీని బట్టి ఎక్కువ కావాలనుకుంటే కూడా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను 4 పచ్చిమిర్చిని మాత్రం తీసుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా వాడ్చుకోవాలి. ఇలా వాడిన తర్వాత బీట్రూట్ని అయితే సన్న సన్నగా చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి ఈ విధంగా. ఇప్పుడైతే బీట్రూట్ ముక్కలు కూడా అందులోకి అయితే వేసేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ అయ్యినట్లు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. బీట్రూట్ మగ్గేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. కొంతమంది అయితే మూత అయితే పెట్టేస్తారు. మూత పెట్టడం ద్వారా బీట్రూట్లో ఉన్న నీరు కూడా రిలీజ్ అవుతుంది. అప్పుడు మనకి స్వీట్నెస్ అనేది వస్తుందన్నమాట. అలా రాకుండా అయితే నేను కలుపుతూనే ఉన్నాను. ఇప్పుడు బీట్రూట్ అంతా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇక్కడ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా బీట్రూట్ ముక్కల్ని కలుపుతూనే ఉండాలన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఆ స్వీట్నెస్ అనేది రాకుండా బాగా మగ్గుతుందన్నమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేనైతే కొబ్బరిని అయితే తురుముకున్నానండి. ఇప్పుడు ఆ కొబ్బరి తురుము కూడా వేసుకుంటున్నాను. కొబ్బరి తురుము ఒక 5 నిమిషాల పాటు దించేస్తాము అన్న టైంలో మనం ఈ విధంగా కొబ్బరి తురుము అయితే వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే కూడా టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇంకా 5 నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేస్తామన్నప్పుడు ఈ విధంగా కొబ్బరి తురుము వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. అంతేనండి, మనకి బీట్రూట్ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనకి బీట్రూట్ తాలింపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే బీట్రూట్ తాలింపు అయితే వేసుకుంటున్నాను.
వేడి వేడిగా అన్నం, పప్పు, సైడ్ డిష్గా బీట్రూట్ తాలింపు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. బీట్రూట్ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.